నా పేరు పసుపులేటి అప్పలనాయుడు. గత నూట యాభై సంవత్సరాలు బట్టి కూడా ఈ భూములే బతుకుతున్నాం. మా తాత తండ్రుల దగ్గర నుంచి కూడా ఇక్కడే జీవనాధారం ఏదో గేదెని గేదెనో లేకపోతే ఆవునో కొనుక్కొని ఇలాగా ఆ భూములను తిప్పుకొని ఆ పాలాటి తీసుకొని అలా బతుకుతున్నాం. బతుకుతుండగా మేమేదో నేను ఏదో తాపి పని చేసి తా లేబర్ పనికి వెళ్ళిపోతూ ఉంటాను. మా నాన్నగారు ఉంటారు చేయలేని. ఆయనతో పాటు ఏముందంటే ఇక్కడ పదిహేను నుండి ఇరవై నుండి పాతిక మంది రైతులు అందరూ అరవై ఐదు నుండి అరవై సంవత్సరాలు యాభై సంవత్సరాల వయసు ఉన్న ముసలోళ్ళే ఉంటారు ఇక్కడ. కానీ ఈ పక్కనే కుసలపూడి సరిహద్దుని ఆనుకొని వైజాగ్ రాజుగారట, ఆ రాజుగారు నలభై ఏడు ఎకరాలు భూములు కొన్నారు. కొని ఇప్పుడు ఏం చేస్తారంటే ఇదివరకు భూములన్నీ ఓపెన్గా ఉండి ఇప్పుడు ఫెన్సింగ్ పోల్ పెట్టేసి ఫెన్సింగ్ అల్లేస్తున్నారు. అన్ని అల్లేసేటప్పుడు పాత బ్రిటిష్ కాలంలో ఉన్న రాళ్ళు కూడా మొత్తం కథలు తీసేసి లాగేసి రాళ్ళన్నీ శుభ్రం ఎక్కడ పడితే లాగేసి ఎవరు అడిగితే వాళ్ళు ఏమో వాళ్ళు కొ- వాళ్ళు ఇష్టమైనట్టు కొట్టేస్తున్నారు. లేదంటే మీరు మాట ఏది ఎవరితోడని చెప్తే చంపేస్తామని బెదిరిస్తున్నారు. బెదిరించి ఇక్కడ ఉన్న రైతులందరినీ భయభ్రాంతులు గురిచేసి చాలా ఇబ్బంది పెడుతున్నారు. గతంలో కోమటిపాలెం నుంచి పంతులు గారి చెరువుని పంతులు గారి చెరువు దగ్గర నుంచి గడ్డ ఉండేది, పదిహేను అడుగులు గడ్డ. ఆ గడ్డలే నుంచి బళ్ళాడి తోలుకొని గత్తాలో ఊళ్ళో నుంచి ఏముందంటే ఏదైనా పుల్లలు గట్ట పట్టుకెళ్ళడానికి ఆ గడ్డ ఒకటే ఆధారం ఉండేది. ఆ గడ్డలే నుంచి గత ఈలకంతా ముందుకున్న పార్టీ గడ్డ కప్పేటప్పుడు ఏమండి గడ్డ కప్పేస్తున్నారని మేము అడిగాం. అడగ్గా మీకెందుకయ్యా గడ్డ కప్పేసిన కానీ మీకు రోడ్డు ఏర్పాటు చేసి క్లియర్గా రోడ్డు వేసి ఇస్తాం కదని గతంలో వాళ్ళు మాట ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మేము మా ముందుని రోడ్డు వేస్తే బురదాటు లేకుండా మాకు శుభ్రంగా ఉంటుందన్న ఆలోచనతోటి మేము అలాగా ఉండిపోయామండి. ఈ తర్వాత వాళ్ళ తర్వాత ఏమో చేయి మారి ఆ రోడ్డు మా రోడ్డుతో కలిపి వాళ్ళు అమ్మేశారా అంటున్నారు. అమ్మేశారా లేదన్నది మాకు తెలియదు పూర్తిగా, మాకు అంత అవగాహన లేని మనుషులు ఇవి. కానీ ఈరోజు ఆ రోడ్డుని కూడా ఏముందంటే ఫెన్సింగ్ పోల్ తోటి కవర్ చేసి అటు నుంచి అటు నుంచి మీకు హక్కు లేదు, ఇటు నుంచి వెళ్ళేందుకు మీకు అర్హత లేదు అని అన్నారండి. అంటే అదే అదే సమయంలో పసుపులేటి తాతబ్బాయిని కూడా ఏముందంటే ఇలాగా మా దారి మూసేస్తున్నారేమని అడిగితే వాళ్ళు రాజుగారు ఇద్దరు కొడుకులు వాళ్ళు రైతులు ఇద్దరు కలిపి ఏముందంటే పాకదారికి వచ్చి వాళ్ళు ఇష్టమైనట్టు కొట్టారండి. కొట్టిన ఆధారాలు కూడా తాతబ్బాయి గారి దగ్గర ఉన్నాయండి. కొట్టిన తర్వాత మేము అలాంటి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ పెట్టామండి. కంప్లైంట్ పెడితే ఈ రైతే నన్ను కొట్టేశాడు అలాగని ఆ రాజులు రైతులు కలిపి వెళ్ళి ఏముందంటే మళ్ళీ ఈ ప్రజలందరినీ భయభ్రాంతులు గురి చేయడానికి మళ్ళీ వాళ్ళు వెళ్ళి తిరిగి ముందెళ్ళి కంప్లైంట్ పెట్టి మిమ్మల్ని అందరినీ స్టేషన్లు వేసేస్తాం అలాగని అధికారులతోటి మమ్మల్ని భయభ్రాంతులు గురి చేసి భయపించి ఇబ్బంది పెడుతున్నారండి. భయపెడితే మా రైతులు ఏముందంటే తెల్లారితే ఏదో గేదెలు మేపుకొని బతికేవాళ్ళు కాబట్టి ఏముందంటే వాళ్ళు కేసులు కట్టేస్తారు, ఎక్కడికో పంపించేది మనం ఏమైపోతామన్న ఆలోచనతో ఏముందంటే ఇంకా వాళ్ళు చేసేదానికి మేము ఎవరూ అడ్డలేదండి. ఈ తర్వాత ఇంక అటుపక్క నుంచి వచ్చినా కానీ ఇటుపక్క ఎవరో రావద్దు, ఇటుపక్క ఇటుపక్క ఎవరో తిరగవద్దు. గతంలో మంచినీళ్ళు కట్టించేవారంటే ఆ మంచినీళ్ళు కూడా ఏముందంటే మంచినీళ్ళు కూడా ఇప్పుడు ఎవరికి నీళ్ళు ఇవ్వలేదంటే ఇక్కడ బోరు కొట్టించుకోలేని స్థితిలోనే ఉన్నారండి మా రైతులందరూ. ఈ రైతుల్ని చాలా ఇబ్బందులకు గురి చేసి గెడ్లు, కాలువలు, చెరువులు అన్ని కప్పేసి ఈ రైతులు ఏముందంటే నాలుగు పక్కల అరెస్ట్ చేసేస్తే రైతులు ఆ భూములు మాకే హ్యాండ్ చేస్తారు, మాకే అమ్ముతారన్న ఆలోచనతో ఏముందంటే వీళ్ళందరినీ భయభ్రాంతులు గురి చేస్తున్నారు సార్. అందుచేత మా అందు దయించి అధికారులు వెంటనే పదహారు ఎకరాల నలభై సెంట్లు చెరువుని కబ్జా చేస్తారండి. కబ్జా చేసిన దానికి వచ్చి గడ్డలు కూడా మొత్తం ఎక్కడికక్కడ మూసి క్లోజ్ చేస్తారండి. మాకేముందంటే దాని నుంచే వెళ్ళే రోడ్ని కూడా ఈ రోజు ఇప్పుడు వరకు ఆ రోడ్డు కూడా తిరిగి వాళ్ళమంటే ఆ రోడ్డుని కూడా మొత్తం బ్లాక్ చేసి స్తంభాలు వేసేస్తున్నారు సార్.
ఒకసారి అలాగానేసి కేకేశాడు మా మామయ్య. ఏమంటే ఇలా మీదన అడ్డేశాను నేను, మన మొగలు ఫోన్ చెయ్యి అలాగా అన్నాడు. ఫోన్ చేశాను, మా ఆయనకు ఫోన్ చేస్తే బాగా చేస్తానని మా ఆయన అన్నాడు. అంటే చేసిన తర్వాత ఇలా కూర్చొని మా మామ వాళ్ళు ఇద్దరు నేను మాట్లాడుకుంటున్నాం మామూలుగానా ఆ తావు గురించి మాట్లాడుకుంటుంటే అంతట్లోకి కర్రట్టుకొని పెద పెదరాజు గారు కొడుకులు ఇద్దరు కర్రట్టుకొని వచ్చేసి మా మామను కొట్టేసి గుండెల మీద దోసి పక్క దోసేసాడు. అదేటండి అలా దోసేస్తున్నారు, అతను ముసలివాడు, మా మా బావాలు వస్తారు అప్పుడు మాట్లాడుకుందరు కానీ అని చెప్పాను. అయినా సరే విన్నేది అతను నన్ను అంటుకోకుండానా మా మామ వాళ్ళిద్దరిని కూడా దోసేసి ఇతను ఇంకా దోసేస్తే ఇంకెలా పడిపోయి నొప్పి వచ్చేస్తాను మంచమే పడుకున్నాడు. పడుకుంటే ఇంటికెళ్ళి మాత్ర తెచ్చి వేసాను ఆ రోజు. అంత దురన్యాయంగా ఎందుకండి మా మీద అలా పడిపోతారో అలాగని చెప్పినా సరే విన్నేది అతను అయితే చిన్నరాజు గారు కొడుకు.
ఏ పెద్దలు వస్తుంటారు కదని మంచం మీద నేను నెత్తి ఎల్ల కిదలం పడదేసేది, నడుము నొప్పి వచ్చేసేది. నొప్పి వచ్చేది పెద్ద హాస్పిటల్కి వెళ్ళాం.